కార్తీక పురాణం పంచమాధ్యాయము ప్రారంభం. వశిష్ఠుడు తిరిగి ఇట్లు చెప్పెను: ఓ జనక మహారాజా, వినుము. కార్తీక మాసమందు పాపక్షయము కొరకు పుణ్యమును చేయవలయను. పుణ్యము చేత పాపము నశించుటయేగాక పుణ్యము అధికమగును. కార్తీకమందు హరిసన్నిధిలో భగవద్గీత పారాయణమును చేయువాడు పాము కుబుసము వలె పాపములను విడుచును. ఈ మాసమందు తులసీ దళములతోనూ తెల్లని వేలి తెల్లనివి నల్లనివి అయిన అవిసె పూలతోనూ కరవీర పూలతోనూ, కరవీరం అంటే గన్నేరు పూలు, హరిని పూజించిన ఎడల వైకుంఠమునకు పోయి హరితో కూడా సుఖించును. భగవద్గీత యందు విభూది విశ్వరూప సందర్శనాధ్యాయములను హరి సన్నిధిలో పారాయణ చేయువాడు వైకుంఠలోకమునకు అధిపతి అగును. హరి సన్నిధిలో శ్లోకము గాని శ్లోక పాదము గాని పారాయణము చెప్పిన వారును విన్నవారును కర్మబంధ విముక్తులగుదురు. కార్తీక మాసమందు శుక్లపక్షమందు వనభోజనము చేయువారికి సమస్త పాపములు నశించును. ఇతర కాలములలో జపకాలమందు, హోమకాలమందు, పూజాకాలమందు, భోజనకాలమందు, తర్పణకాలమందు చండాలుల యొక్కయు పాపాత్ముల యొక్కయు శూద్రుల యొక్కయు అశౌచవంతుల యొక్కయు సంభాషణలను వినినచో దోషపరిహారము కొరకు కార్తీక మాసమునందు వనభోజనమును ఆచరించవలయను. అనేక జాతి వృక్షములతో కూడిన వనమందు ఆమలిక వృక్షము వద్ద అనగా ఉసిరిక చెట్టు వద్ద సాలగ్రామమును ఉంచి గంధ పుష్ప అక్షతలతో పూజించి శక్తి కొలది బ్రాహ్మణులను పూజించి భోజనము చేయవలెను. ఇట్లు కార్తీక మాసమందు వనభోజనము చేసిన ఎడల ఆ కాలములందు చేసిన సమస్త పాపములను నశించి విష్ణులోకమునందు సుఖముగా నుండును. కాబట్టి తప్పక ఈ మాసమునందు వనభోజనములు ఆచరించవలయను. కార్తీక మహత్యమును భక్తితో విని బ్రాహ్మణుని కుమారుడు నీచ జన్మ నుండి విముక్తుడాయను. ఆ కథను చెప్తాను వినుము అని వశిష్ఠుడు జనక మహారాజుకు ఈ విధంగా చెప్పాను. కావేరీ తీరమందు దేవశర్మయ్యను బ్రాహ్మణుడు వేద వేదాంగ పారంగతుడు గలడు. ఆ దేవశర్మకు దురాచారవంతుడకు ఒక కుమారుడు గలడు. అతని దుర్మార్గమును చూసి తండ్రి, నాయన, నీకు పాపములు నశించడి ఒక మాటను చెప్పెదను. కార్తీక మాసమందు ప్రాతస్నానము చేయుము, సాయంకాలమునందు హరిసన్నిధిలో దీపములను సమర్పించుము. ఈలాగున తండ్రి చెప్పిన మాటలను విని కుమారుడు, కార్తీక మాస ధర్మమనగా ఏమి? ఇట్టి కార్యము నాచే ఎన్నటికీ చేయతగదు. ఆ మాట విని తండ్రి, ఓరి దుర్మార్గుడా, ఎంత మాట అంటివిరా? నీవు అరణ్యమందు చెట్టు త్వరలో ఎలుకవై పుట్టి ఉండమని శపించెను. తండ్రి శాపమును విని కుమారుడు పశ్చాత్తాపడి, శాప విముక్తి దురాచారుడైన నాకు ఎట్లు కలుగును అని తండ్రిని అడిగాను. ఆ తండ్రి ఇట్లనెను, కుమారా, ఎప్పుడు నీవు కార్తీక మహత్యమును వినెదవో అప్పుడు నీకు మూషికత్వ విముక్తి కలుగునని చెప్పాను.
తండ్రి ఇట్లు చెప్పి ఊరకున్నంతలో కుమారుడు గజారణ్యమందు ఎలుక అయ్యెను. చెట్టు త్వరలో నివసించెను. అది అనేక జంతువులకు ఆధారమైనది. ఇట్లు కొంతకాలము గడిచిన తరువాత ఒకప్పుడు విశ్వామిత్ర మునీశ్వరుడు శిష్యులతో సహా కార్తీక స్నానమాచరించి ఆ వృక్షము యొక్క మొదట కార్తీక మహత్యమును భక్తితో చెప్పుచుండెను. అంతలో దురాచారుడును హింసకుడును ఆగు ఒక కిరాతుడును వేట నిమిత్తము అతడికి వచ్చి బ్రాహ్మణులను చూచి పాపాత్ముడు కనుక దయాశూన్యుడై వారిని చంప నిశ్చయించెను. అంతలో విశ్వామిత్రాది ముని దర్శనము వలన వానికి జ్ఞానము కలిగి సంతోషించి, అయ్యా, ఏమిటి ఈ పని వల్ల ఏమి ఫలము అని అడిగాను. కిరాత, వినుము, చెప్పెదను. నీ బుద్ధి మంచిదైనది. ఇది కార్తీక ధర్మము. ఈ ధర్మము మనుష్యులకు కీర్తి పెంపొందించును. కార్తీక మాసమందు మోహము చేతనైనను స్నానములను దానములను అధికముగా చేసినవాడు పాప విముక్తుడై వైకుంఠమునకు చేరును. ఈ మాసమందు భక్తి శ్రద్ధలతో కూడినవాడై స్నానాది వ్రతము ఆచరించువాడు జీవన్ముక్తుడగును. విశ్వామిత్రుడు ఈ విధంగా కిరాతుని గురించి చెప్పిన కార్తీక ధర్మమును వృక్షము మీదనున్న ఎలుక విని అప్పుడే నీచదేహమును విడిచి విప్రుడయ్యను. విశ్వామిత్రుడది చూచి ఆశ్చర్యమునందెను. తరువాత బ్రాహ్మణ కుమారుడు తన వృత్తాంతమును విశ్వామిత్రునికి తెలియజెప్పెను. తరువాత విశ్వామిత్రుని అనుజ్ఞ తీసుకుని తన ఇంటికి పోయెను. కిరాతుడును మూషిక దేహ త్యాగమును బట్టి కార్తీక వ్రత ఫలమును, తరువాత మునివలన సకల ధర్మములను విని వైకుంఠము చేరాడు. సుగతిని గోరువాడు కార్తీక మహత్యమును వినవలెను. విన్నంతనే పుణ్యవంతులై పరమపదమును పొందెదరు. కాని విద్వాంసుడు తెలిసి కార్తీక ధర్మమును విని అభ్యసించవలెను. కాబట్టి తప్పక కార్తీక వ్రతము ఆచరించదగినది. ఇది నిజము, నాకు బ్రహ్మ చెప్పినాడు. రాజా, నీవును పురాణములందు బుద్ధినుంచుము. అట్లైన ఎడల పుణ్యగతికి పోవుదవు. ఈ విషయమై విచారణతో పనిలేదు, నిశ్చయము. ఇది స్కాంద పురాణ కార్తీక మహత్యం పంచమాధ్యాయం సమాప్తం.